ఒక మంచి కాన్సెప్ట్ పైన, ఒక మంచి సిద్ధాంతం పైన మా నాన్నగారు జైలుకి వెళ్ళారని ఆ రోజు నేను గర్వపడ్డాను. అయితే ఉండెనో ఆయన అది ఆ స్వప్నాన్ని చూడకుండా ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. అదొక బాధాకరమైన విషయంగా నేను చెప్తున్నాను. ముందుగా ఈ యొక్క పోరాటం చేసి జైలుకి వెళ్ళిన వారికి సన్మానం చేయాలని ఏదైతే భారతీయ జనతా పార్టీ భావించిందో నేను వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. నేను మొన్న చండాలుణ్ణి, నేను మొన్న చండాలుణ్ణి, నేను నిన్న శూద్రుణ్ణి, నేను నిన్న శూద్రుణ్ణి, నేను ఈరోజు ఒక ముస్లింని, నేను ఈరోజు ఒక ముస్లింని, నిజానికి నేను ఒక భారతీయుని. నాకు చాలా గర్వం ఉంది ఈ దేశంలో పుట్టినందుకు. నేను భారతీయులని చెప్పడానికి నేను గర్విస్తున్నాను. కాబట్టి మిత్రులారా, పెద్దలు ఒక విషయాన్ని గమనించవలసిందిగా నేను కోరుతున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వము మతాన్ని విడగొట్టి మా ఓటు బ్యాంకును యూజ్ చేసుకొని భారతదేశంలో ఉన్న ముస్లిం సమాజానికి ఒక్క పని కూడా అభివృద్ధి చేయలేదని ఈ సమావేశంలో నేను ఘంటాపథంగా చెప్పగలుగుతాను. బాబన్న గారి యొక్క మిస్సెస్ మా కోడలుగా భావించే వాళ్ళము, నన్ను మామయ్య అని పిలిచేది. అంటే ఆ గతాన్ని నేను ఒకసారి నెమరేసుకోవాలి. అంటే ఈ దేశంలో విభిన్నమైన జాతులు, విభిన్నమైన మతాలు, విభిన్నమైన కులాలు ఉండొచ్చు, కానీ మన దేశం యొక్క ఐక్యతే మనకు శక్తి, బలంగా నిలుస్తుంది. మొన్న మొన్ననే ఏర్పాటు చేసి షాద్‌నగర్ చరిత్రలో తీయలేని అంతగా ఒక పెద్ద ర్యాలీని తీయడం జరిగింది. 5,000 మందితో ముస్లిం అందరూ కలిసి కూడా పాకిస్తాన్ ముర్దాబాద్ అనే నిదానంతో, అంటే పాకిస్తాన్ ముర్దాబాద్, మన దేశం కాదు పాకిస్తాన్, ఇది నా దేశము భారతదేశము అని ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది మొన్న మొన్ననే. కాబట్టి మిత్రులారా, ఈ దేశంలో నేను ఒక ముస్లిం అయినా నన్ను వివక్షత చూపెట్టకండి. నేను ఒక దేశ మూలవాసిని, ఈ దేశంలో ఉండే ఒక మూలవాసిని నేను. నేను ముందుగా భారతీయుని, తర్వాత నేను ముస్లిం. నా అభిప్రాయం చెప్తున్నాను, నేను ముందు భారతీయుని. కాబట్టి మిత్రులారా, ఈ అవకాశం ఇచ్చినందుకు సభకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.